Welcome to A one T V Telugu News. Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు నాయుడుపేట సబ్ డివిజన్ పోలీస్ అధికారి ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాలను ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలన్నారు. నాయుడుపేట పోలీస్ స్టేషన్ టౌన్ సీఐ బాబీ వారి సిబ్బందితో కలిసి నాయుడుపేట నుండి వెంకటగిరి పోవు మార్గంలో మేనకూరు సీజ్ దగ్గర కంపెనీకి వెళ్లే టూ వీలర్ వాహనదారులు రెండు వందల మందిని ఆపి వారికి హెల్మెట్ ధరించడంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం హెల్మెట్ అమ్మే వ్యక్తి వద్ద నుండి డెబ్బై మంది వాహనదారుల చేత హెల్మెట్ కొనిపించి వారికి ఎలాంటి ఫైన్ విధించకుండా హెల్మెట్ ధరించవలసిందిగా కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట ఎస్ఐ ఆదిలక్ష్మి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
విధంగా మేనకూరు ఇండస్ట్రియల్ ఏరియాలో వర్క్ చేసేటువంటి స్టాఫ్కి, అదేవిధంగా యాజమాన్యాలకి నాయుడుపేట పోలీస్ తరపు నుంచి ముఖ్యంగా మా యొక్క గౌరవనీయులైనటువంటి తిరుపతి ఎస్పీ గారు అయినటువంటి సుబ్బరాయుడు సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్, నాయుడుపేట డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో helmet, no helmet no entry, no helmet no petrol, no helmet no more life అనేటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది నాయుడుపేట పోలీస్ తరఫున. దీనిలో భాగంగా ఈరోజు ఎనిమిది గంటలకి ఇండస్ట్రియల్ ఏరియాకి మార్నింగ్ షిఫ్ట్కి వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని హెల్మెట్ లేకుండా వచ్చేవారు అందరిని ఆపడం జరుగుతుంది. అమ్మేటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ పిలిపించి అతని ద్వారా హెల్మెట్ ఖచ్చితంగా వారితో కొనిపించి వారు హెల్మెట్ ధరించేలాగా చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఒక నాయుడుపేట పోలీస్ కానీ లేదా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం హెల్మెట్ లేని వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే కాకోకుండా వారితో హెల్మెట్ని వాడేలాగా చేయడం జరుగుతుంది. దీని ఈ విధంగా.